ఓకే ఓకే కూర్చోండి.
ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరబ్రహ్మ స్వరూపులైన ప్రేక్షక మహాశయులకు వందనములు వందనములు వందనములు. ఈరోజు అష్టాదశ పురాణాల్లో మనకు భాగవత పురాణం అనేది జ్ఞానానికి సంబంధించింది. ఎవరైతే భాగవతం వింటారో వారు మోక్షానికి వెళ్తారు. ఇతర పూర్వం వచ్చేసి అభిమన్యుడు కొడుకు పరీక్షిత్తు, ఆయన శుకమహర్షి దగ్గర భాగవతం విని ఆయన మోక్షానికి వెళ్ళారు. అటువంటి అద్భుతమైన ఘట్టం వచ్చేసి ఈరోజు మనం భాగవతంలో అంతర్భాగంగా మనం ఈరోజు గజేంద్ర మోక్షం, తామస మన్వంతరం అంటే మన్వంతరాలు పద్నాలుగు మన్వంతరాలు ఉంటాయి. దాంట్లో తామస మన్వంతరం అంటే నాలుగో మన్వంతరం. తామస మన్వంతరంలో చెప్తున్నారు ఎవరు? శుకమహర్షి పరీక్షిత్ మహారాజు చెప్తున్నారు. పరీక్షిత్ తామస మన్వంతరంలో ఒక ఏనుగుని ముసలి కాలు పట్టుకుంటే శ్రీ మహావిష్ణువు వచ్చి ఆయన రక్షించి ఏనుగుని మోక్షానికి తీసుకొని పోయిండు వైకుంఠానికి అని చెప్పి ఊరుకున్నాడు. అప్పుడు పరీక్షిత్ అన్నాడు, గురువు గారు అలాగా చెప్పాల్సి ఉంది, ఆ వృత్తాంతాన్ని అసలు ఏనుగు అనేది భూమి మీద ఉంటుంది. ఏనుగు భూమి మీద ఉండే ఏనుగుకి నీళ్ళల్లో ఉండే ముసలికి అసలు ఎందుకు అంత వైరం కలిగింది, ఆ ఘట్టం ఏదో నాకు పూర్తిగా చెప్పమని చెప్పని అడుగుతాడు. ఎవరు? పరీక్షిత్ మహారాజు అడుగుతారు. ఎవరిని? శుక మహర్షిని అడుగుతారు. ఏమడుగుతాడంటే, నీరాట వనాటములకు పోరాటమెట్లు కలిగి పురుషోత్తముడు చే ఆరాటమెట్లు మానెను ఘోరాటవిలోని భద్ర కుంజరమునకు. అంటే అంత అద్భుతం అడుగుతున్నాడు పరీక్షిత్ మహారాజు అడుగుతున్నాడు శుక మహర్షిని, నీరాట వనాటములకు పోరాటమెట్లు కలిగి పురుషోత్తము చే ఆరాటమెట్లు మానెను ఘోరాటవిలోని భద్ర కుంజరమునకు. అంటే భూమి మీద ఉండే ఏనుగుకి నీళ్ళల్లో ఉండే ముసలికి ఎలా శత్రుత్వం ఏర్పడింది? ఆ ఏనుగుని వచ్చేసి శ్రీ మహావిష్ణువు ఆయన వైకుంఠం నుంచి వచ్చి ఆయన రక్షించాడా? ఎందుకు రక్షించాడు అని చెప్పి నాకు కథ చెప్పమని చెప్తాడు. చెప్తున్నాడు శుకమహర్షి. పాల సముద్రం అంటే క్షీరసాగరం. పాల సముద్రంలో త్రికుటాచలం అని ఒక పెద్ద పర్వతం ఉండేది. దానికి మూడు కొండలు ఉన్నాయి. ఒకటి బంగారు కొండ, ఒకటి వెండి కొండ, ఒకటి ఇనప కొండ. ఆ కొండ గుహల్లో కొన్ని లక్షలు ఏనుగులు అక్కడ నివసిస్తూ ఉండేటివి. చీకటి పడగానే ఆ ఏనుగులన్నీ గుంపులు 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 గుంపులుగా అవి బయటకు వచ్చేటి, అంటే మేతకి అడవికి వచ్చేటి. అవి వచ్చేటప్పుడు అవి వచ్చేది, అప్పుడు అవి వచ్చినప్పుడు అంట పులులు మొత్తంబు పొదల్లో దూరు, ఘోర బల్లూకంబులు గుహల సొచ్చు, భూదారములు నేల మురయలులో జొరబారు, గండశైలంబులు గల్పుల ప్రాకు, వాల్మీకములు సొచ్చు వన భుజంగంబులు మహిష సంగంబులు మడుగులో జొరబారు. అంటే ఎప్పుడైతే ఏనుగుల గుంపులు ఆ కొండ గుహల్లోంచి బయటికి రాగానే ఆ పులులన్నీ పారిపోయి పొదల్లో పోయి దాక్కుంటాయంట. గండశైలంబులు గపుల ప్రాకు, గండశైలంబులు అంటే కోతులు, కోతులన్నీ కొండల మీదకి పరిగెత్తాయంట. వాల్మీకములు సొచ్చు వన భుజంగంబులు, వాల్మీకములు అంటే పాములు, పాములన్నీ పుట్టల్లోకి వెళ్ళిపోతాయంట. భూదారములు బొరియల్లో దొరబారు, భూదారములు అంటే ఈ అడవి పందులు, అవన్నీ బొరియలు చేసుకుని గోతులు తీసుకుని లోపలికి దొరబడతాయంట. మహిష సంగంబులు నీటిలో దొరబారు అంటే మహిష సంగం అంటే ఈ బర్రెలు దున్నపోతులు, అవన్నీ నీళ్ళలోకి వెళ్ళిపోతాయంట. అంత భయం అంట. నీలకంఠంబులు నింగికెగ, నీలకంఠంబులు అంటే నెమళ్ళు, నెమళ్ళన్నీ ఆకాశానికి ఎగరతాయంట. అంటే ఆ ఏనుగుల గుంపులు చూసి అంత భయం అన్నమాట. అటువంటి ఏనుగులన్నీ ఒక సరోవరం దగ్గరికి వెళ్తాయి. ఆ సరోవరంలో దిగి బాగా ఆడుకుంటాయి. ఆ నీళ్ళల్లో జలకాలాట ఆడతాయి. ఆ నీళ్ళన్నీ పైన కొట్టుకోవడము, ఆ అన్ని గందరగోళంగా చేస్తాయి. ఆ నీళ్ళంతా వచ్చేసి బురదలు చేస్తాయి. బాగా ప్రశాంతంగా స్వచ్ఛమైన నీళ్లు ఉండే ఆ సరోవరాన్ని ఏనుగులన్నీ బురదలు బురదలు చేస్తాయి. మొత్తం ఉండే అక్కడ ఉండే తామర పువ్వులు చెట్లు అన్ని ధ్వంసం చేస్తాయి. అప్పుడు ఒక ముసలి చూసింది ఆ ఏనుగుల్ని. ఆ ఏనుగులకు ఒక అధినాయకుడు ఉంటాడు, లీడర్ లీడర్ ఒక అధినాయకుడు గజరాజు. ఆయన మాత్రం వచ్చేసి ఆ ముసలి నీళ్ళలో నుంచి ఈదాడుకుంటూ వచ్చి ఆ ముసలి కాళ్ళు పట్టుకుందంట. ఆ గజరాజు ఎవరైతే రాజు ఉన్నాడు ఏనుగు, ఆ గజరాజు కాళ్ళు పట్టుకున్నాడు. ఎవరు? ముసలి. మిగతా ఏనుగులన్నీ గడ్డికెక్కే గట్టుకెక్కేశాయి. ఆ ఏనుగులన్నీ ఆ ఏం చెప్పాయంటే ఏనుగుతో మళ్ళీ నువ్వు వస్తే అప్పుడు చూద్దాం అని చెప్పి అన్ని వెళ్ళిపోయింది. ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అంటే అదే మనం గుర్తుపెట్టుకోవాలా. మనం కూడా వచ్చేసి టైం బాగలేక మనం కూడా ఏదైనా మంచంలో పడిపోతే చెప్తా అంటే ఏదో కాలు పక్షవాతం, కాలు చేయి నోరు పడిపోతుందా అంటే రోగం అనేది వస్తుంది. ప్రతి మనిషికి రావాలి, వాళ్ళ కర్మను బట్టి అంతిమంగా ఏదో ఒక రోగం వస్తుంది. భగవంతుడు తన మీద నింద వేసుకోడు. డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉంటే డేట్ ఆఫ్ డెత్ ఉంటుంది. ఆ డేట్ ఆఫ్ డెత్లో అక్కడ రీజన్ చేయాలి, కాజ్ ఆఫ్ డెత్ అని ఉంటుంది. కాజ్ ఆఫ్ డెత్ ఏ కారణంతో చనిపోయిండు అని రాయాలి దాంట్లో డేట్ ఆఫ్ డెత్ డెత్ సర్టిఫికేట్లు. అందువల్ల భగవంతుడు తను తీసుకుపోయినట్టు రాయడు. ఏదో నాకు క్యాన్సరు లేకపోతే ఏదైనా పారాలసిస్ ఏదో చెప్తాడు, దాంట్లో రీజన్ రాస్తాడు డాక్టర్. అదేవిధంగా ఇక్కడ ఏనుగు కాలు పట్టుకుంది వచ్చి ముసలి, కానీ మిగతా ఏనుగులు ఏం చేసింది ఇప్పుడు దాకా ఆయన నమ్ముకొని బతికిన ఎప్పుడు దాకా ఆయన అధినాయకుడు అంటే వాళ్ళందరికీ భార్యలు, వీళ్ళంతా ఏనుగులు చాలా మంది భార్యలు ఆయనకి. ఆ భార్యలంతా ఏం చెప్పారంటే వాళ్ళ భర్తకి ఏనుగుకి, ఇక ఆ ఏనుగు చాలా పోరాటం చేసింది ముసలితో, కానీ బయటికి రాలేకపోతుంది. ఆ ముసలి కాలు లాగుతా ఉంది నీళ్ళల్లోకి, ఇది ఒడ్డుకు లాగుతుంది, కానీ నీళ్ళల్లో బలం ముసలికి ఎక్కువ బలం నీళ్ళల్లో, భూమి మీద ఏనుగుకి ఎక్కువ బలం ఉంటుంది. అందువల్ల అది ముసలి చేతిలో విడిపించుకోలేకపోతుంది. అప్పుడు ఆయన భార్యలు వీళ్ళంతా, ఆ గజరాజు భార్యలు చాలా మంది ఉన్నారు, వాళ్ళంతా వచ్చేసి మళ్ళీ బతికుంటే మళ్ళీ వస్తాం అని చెప్పి అందరూ వెళ్ళిపోయారు ఆయన వదిలేసి. అంటే ఆయన మానానికి ఆయన వదిలేసి వెళ్ళిపోయారన్నమాట.
అంటే ఇప్పుడు కూడా వచ్చేసి ఏంటంటే ఎవరో పతివ్రతలు, ఎవరో మహాపతివ్రతలు ఉంటారు, వారు వచ్చేసి భర్తను సేవించి వాళ్ళు భర్తకి భర్తనే సేవించేవాళ్ళు. అంటే మీ ఓట్లు నేను అంటే నా నా జీవితంలో నేను ఎవరు చూడలే, ప్రత్యక్షంగా నేను మిమ్మల్ని చూసా కాబట్టి నేను చెప్పుకోగలుగుతున్నా. పురాణాలు చదివా నేను, పతివ్రతలు చాలా మంది ఉన్నారు. ఆ సుమతీ దేవి, సావిత్రీదేవి, బ్రాహ్మణీదేవి, దమయంతి దేవి అని పేర్లు చదువుకున్నాం కానీ మనం చూడలే. కానీ ఇక్కడ మాత్రం ఏంటంటే అంటే నా అంటే నా టైంలో నా జీవితంలో నేను చూసింది నిన్నే. ఎందుకంటే అన్న నా విధంగా చూసుకోవడం, ఆయన అంత బాగా మర్యాద చూసేవాళ్ళు ఈ కాలంలో చాలా తక్కువ. మీరేమనుకోగాని నేను చాలా దిక్కలు తిరుగుతుంటాను నేను. కానీ వాళ్ళందరూ కూడా వచ్చేసి ఆ భర్త మాట వినేవాళ్ళు అంత ఉండలేం కాదు, వాళ్ళు భర్త చెప్పిన వినేవాళ్ళు కాదు. అర్థమైందా? ఆ విధంగా వినాలంటే అందుకే వాళ్ళని మహాపతివ్రతలు అంటారు. అందరూ పతివ్రతలు కాదు. ఎవరైతే ఆ విధంగా ఉంటారో భర్తకి భర్తని సేవిస్తూ ఉంటారో వాళ్ళకి వేరే పూజలు లేవు శాస్త్రంలో, వేరే పూజలు ఏం అవసరం లేదు. వాళ్ళు డైరెక్ట్గా వైకుంఠానికి పోతారు, మోక్షానికి పోతారు. ఇంకేం పూజ చేయబడిన వాళ్ళకి పూజలు, వ్రతాలు, గుళ్ళు, గోపురాలు తిరగడం ఎన్ని అవసరం లేనే లేదు. భర్త పెళ్ళి భర్తను కానీ చెప్పిన మాట ఆయన కానీ సేవిస్తే చాలమ్మ. టయానికి టిఫిను, కాఫీ, ఆయనకి ఏం కావాలో చూసుకొని ఆయన కోపడినా కానీ మనం గమ్ముగా మెదలకుండా ఇండియన్ అన్నట్టుగా మన పని మనం చేసుకుంటూ పోతుంటే అంతకంటే మన ధర్మం అనేది ఒకటి ఉంటుంది. పత్ని ధర్మము, పతి ధర్మం అని ఉంటుంది. ఎవరికి వాళ్ళు చేసుకోవాలి ధర్మం అనేది అంటే ఎవరికి వాళ్ళకే ఉంటుంది ఆ ధర్మం. పత్ని ధర్మం ఏంది? నీ ధర్మం ఆయన్ని బాగా భర్తను బాగా చూసుకోవడం. ఆయన చూసుకొని చూసుకో మనకు అనవసరం. ఆయన పాటైతే ఆయన నరకానికి పోతాడు, మనకు సంబంధం లేదు. ఎవరు ధర్మం వాళ్ళదే, ఎవరు కర్మ వాళ్ళదే, ఎవరు పుణ్యం వాళ్ళదే, ఎవరు పాపం వాళ్ళదే. నీ ధర్మాన్ని నువ్వు నిలబెట్టుకో సార్. నీ ధర్మాన్ని నువ్వు సక్రమంగా నిర్వర్తిస్తే నీకు అంతిమంగా మోక్షం సిద్ధిస్తుంది. పత్ని ధర్మం అంటారు దాన్ని. అదే పతి ధర్మం. ఆయన కానీ పతి అంటే భర్త అంటే భరించేవాడు, భార్యను భరించేవాడిని భర్త అంటారు. భార్యకి ఏం కావాలనో అందుకే చిన్న వయసులో అమ్మాయిని చేస్తారు పెళ్ళి. భర్తకి వయసు ఎక్కువ ఉంటుంది, మగవాడికి వయసు ఎక్కువ ఉంటుంది. ఆడ అమ్మాయిని చేసుకున్నప్పుడు అమ్మాయికి చిన్న వయసులో చేసుకుంటాం, పెద్ద వయసులో అమ్మాయిని చేసుకోరు ఎవరు. చిన్న వయసు ఎందుకంటే అమ్మాయి ఏదైనా తెలిసి తెలియక తప్పు చేసినా ఆ క్షమించే గుణం భర్తకు ఉండాలి, భర్త భరించాల. భార్యకు వచ్చేసి ఏదైనా తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసినా అంటే ఇటువంటి ఏదైనా జరిగినా కానీ దాన్ని మనం అంత తీవ్రంగా దాన్ని పరిగణించకూడదు. భరించే శక్తి ఉండేవాడిని భర్త అంటారు. ఆయన పత్ని పతి ధర్మం, పతి ధర్మాన్ని ఆయన నిర్వర్తించాలి. ఎవరైతే పతి ధర్మాన్ని నిర్వర్తించలేదు ఆయన ఆయనకి కాలంలో కాలుడు వస్తాడు. కాలుడు అంటే యమధర్మరాజు, కాలు పట్టుకొని లాక్కొని పోతాడు. గరుడ పురాణంలో మహావిష్ణువు గరుత్మంతుడు చెప్పినట్టు అట్టపోతాడు. కానీ ఈమె భర్త చెప్పిన మాట విన్నది, భర్తను సేవించింది, చక్రను శుద్ధిగా సేవిస్తే ఈమెకి వైకుంఠం నుంచి విష్ణు పార్షదులు వస్తారు పుష్పక విమానంలో, ఆమె వైకుంఠాన్ని తీసుకొని పోతారు. అది తేడా. ఆడ ఈడ ఒకరి పుణ్యం ఒకరికి రాదు. ఆయన నువ్వు చేసి నువ్వు నీకు ఏ ధర్మాన్ని పత్ని ధర్మాన్ని నువ్వు నిర్వర్తిస్తే నీకు పుణ్యము, ఆయన పతి ధర్మాన్ని నిర్వర్తిస్తే ఆయనకు పుణ్యం. అది ధర్మం అనేది ఎవరికి వారికే ఉంటుంది. ధర్మం ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు అక్క దగ్గర మాట్లాడినప్పుడు నేను ఆ సోదర ధర్మాన్ని మాట్లాడాలి. నా భార్య దగ్గర మాట్లాడినప్పుడు పతి పత్ని ధర్మంగా ఉన్న పతి ధర్మం ఉంటుంది. మా తండ్రి దగ్గర పుత్ర ధర్మం ఉంటుంది. అలా ధర్మం మారిపోతుంటుంది. ధర్మం కాలాన్ని బట్టి, స్థలాన్ని బట్టి, ఆ సందర్భాన్ని బట్టి మారుతుంటుంది ధర్మం.
విధంగా ఇప్పుడు ఏనుగులన్నీ పాపం వెళ్ళిపోయినాయి. ఆ ఏనుగు మానాన్ని వదిలేసింది ఏనుగుని. ఆ ఏనుగు పాపం దిక్కులేని పాపము ఆ ఏనుగు ముసలి భయంకరంగా దాన్ని దాన్ని కాలంతా కొరికి గందరగోళంగా మొత్తం లాగేసింది. అలా ఎన్ని సంవత్సరాలు? వెయ్యి సంవత్సరాలు. వెయ్యి సంవత్సరాలు ఆ ఏనుగు నరకయాతన అనుభవించింది. అంటే వెయ్యి సంవత్సరాలు ఎందుకు చెప్పామంటే ఒక్కొక్క యుగంలో మనిషి ఆయు ప్రమాణము అలా ఉంటుంది. అంటే కృతయుగం మొట్టమొదటి యుగంలో ఒక మనిషి ఆయు ప్రమాణం కొన్ని లక్షల సంవత్సరాలు. వాడు ఏమీ బతకలేదురా, వాడు చాలా తక్కువ వయసులో చచ్చిపోయి చిన్న తక్కువ వయసు అతి చిన్న వయసులో చనిపోయినట్టు లక్ష సంవత్సరాలు మినిమం లక్ష. కలియుగ కృతయుగంలో మొట్టమొదటి యుగంలో ఒక మనిషి ఏమీ బతకలేదురా వాడు అల్పాయుష్కుడు అన్నగాని లక్ష సంవత్సరాలు బతకతుడు ఏ రోగం లేకుండా. అథవా ఏదైనా రోగం వచ్చినా కానీ ఆయన తినే ఆహార పదార్థాల్లో ఔషధ గుణాలు ఉంటాయి, ఔషధ గుణాలు ఉంటాయి. ఆహారం పదార్థాల్లో ఉండే ఔషధ గుణాలతో ఆరోగ్యం బాగవుద్ది, వేరే మందులు తీసుకోవాల్సిన అవసరం లేదు ఆ యుగంలో. అందువల్ల కొన్ని లక్షల సంవత్సరాలు మనిషి బతికేవాడు. అందువల్ల ఆ కాలంలో వచ్చేసి మనం పుణ్యం సంపాదించాలంటే తపస్సు చేయాలి. ఎందుకంటే నీకు లక్షల సంవత్సరాలు ఉందిగా ఆయుష్, అన్ని ఏళ్ళు బతికి నువ్వేం చేస్తావా? నువ్వు వేల సంవత్సరాలు తపస్సు చేయి. నువ్వు నీ లక్షల సంవత్సరాలు నీ వయసు ఉన్నప్పుడు నువ్వు వేల సంవత్సరాలు తపస్సు చేయాలి మహావిష్ణువుకి, అప్పుడే ఆయన కరుణిస్తాడు. అదే త్రేతాయుగంలో వచ్చేసి కొన్ని వేల సంవత్సరాలు దశరథ మహారాజు ఆయన పదహా అరవై వేల సంవత్సరాలు బతికారు, అరవై వేలు. రామచంద్రుడు రామచంద్రమూర్తి పదకొండు వేల సంవత్సరాలు పరిపాలించారు. కోసల దేశాన్ని రాజధానిగా, కోసల దేశాన్ని అయోధ్య రాజధానిగా పదకొండు వేల సంవత్సరాలు పరిపాలించాడు రాముడు. అర్థమైందా? అదే భరతుడు ఎవరైతే ఉన్నారో దుష్యంతుడు శకుంతల కొడుకు భరతుడు, ఆయన ఇరవై ఏడు వేల సంవత్సరాలు పరిపాలించాడు. అంటే ఆ కాలంలో త్రేతాయుగంలో కొన్ని వేల సంవత్సరాలు బ్రతికేవారు. అదే కలి ద్వాపర యుగంలో కొన్ని వందల సంవత్సరాలు బ్రతికేవారు. కలియుగంలో వంద సంవత్సరాలు. ఈ వంద సంవత్సరాల్లో కూడా యాభై సంవత్సరాలు మనం నిద్ర మనం నిద్రపోవడానికి సరిపోద్ది. యాభై సంవత్సరాలు నిద్రపోతాం. మిగతా యాభై సంవత్సరాల్లో పదేళ్ళు బాల్యం పోద్ది. అర్థమైందా? పదేళ్ళు వచ్చేసి మనం చదువుకోవడానికి పోద్ది. పదేళ్ళు వచ్చేసి సంపాదించుకోవడం సరిపోద్ది. ఇంకా పదేళ్ళు పెళ్లి చేసుకొని ఇంక బిడ్డలు వాళ్ళ చదువులు అనేది అయిపోయింది, వయసు అయిపోద్ది. ఈలోగా రోగాలు వస్తాయి, రోగాలు దాడి చేస్తాయి, ముసలితనం వచ్చేస్తుంది. అంటే మనకు ఎంత తక్కువ ఆయుష్ చూడు. అందుకే భగవంతుడు ఏం చేసిండంటే కలియుగంలో వచ్చేసి మనుషులు మోక్షం పొందాలంటే వాళ్ళు ఏ పూజలు పునస్కారాలు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏదైనా పురాణం ప్రవచనాలు వింటే చాలు, లేకపోతే భగవంతుడు నామం ఏదో శ్రీరామ్ జయరామ్ జై జయరామ్ అని వాళ్ళు కానీ తలుచుకుంటే రాము దేవుణ్ణి వాళ్ళకి మోక్షం ఇచ్చేశాడు భగవంతుడు. కలియుగంలో ఎందుకంటే అల్పాయుష్కుడు, వాడికి ఆయుష్ తక్కువ, వంద సంవత్సరాల ఆయుష్, ఆ దాంట్లో అనారోగ్యాలు చాలా వస్తాయి. రెండోది ఏంటంటే అర్ధకామాలు, వాడు ఎప్పుడు కోరికల మీద వచ్చి పరిగెత్తుంటాడు, డబ్బు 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 కోరికలు, అది కావాలి ఇది కావాలి ఇది కావాలి ఇది కావాలి, టయానికి అన్నం తినడు. టయానికి అన్నం తినకపోతే ఏమవుద్ది? బీపీ షుగర్లు వస్తాయి, అనవసరమైన టెన్షన్లు, ఆరోగ్యం పాడైపోద్ది. వాడి ఇంకా భగవంతుడి గురించి పూజలు చేసేటప్పుడు వాడు పుణ్యం సంపాదించేటప్పుడు. అందుకే భగవంతుడు ఏం చేస్తే ఖాళీగా ఉన్నప్పుడు నువ్వు బాగా రామనామాన్ని చెప్పుకో, భగవంతుడి నామాన్ని చెప్పుకో, భగవత్ కథలు విను, నీకు మోక్షం ఇస్తా అని చెప్పిండు మహావిష్ణువు. అంత దయ కలిగి ఉంటాడు మన పట్ల.
ఏంట్రా జోయి, చిన్ని కూర్చున్నా కైకాయలాడ.
ఆ విధంగా ఆయన ఇప్పుడు ఏనుగు ఆయనకి ఆ భగవంతుడు జ్ఞాపకం వచ్చాడంట. అది ముఖ్యం మనకేంటంటే భగవంతుడు జ్ఞాపకం రావాలా. ఎప్పుడు జ్ఞాపకం రావాలా?
కష్టాల్లో ఉన్నప్పుడు జ్ఞాపకం.
ఆ జ్ఞాపకం రావాలా అంటే జ్ఞాపకం మనకు రాడు. ఎందుకు రాడు జ్ఞాపకం అంటే మనకు మనం చేసుకున్న పుణ్యం లేదు కదా, పుణ్యం ఉండాలి. భగవంతుడు అప్పుడప్పుడు ఇప్పుడు మనిషి శరీరాన్ని వదిలిపెట్టి మనిషి మరణం అంటే చనిపోయేటప్పుడు భగవంతుడు జ్ఞాపకం వస్తే నీకు మోక్షం అంతే. భగవంతుడు జ్ఞాపకం రాలా, నీకేదో డబ్బు మనవాళ్ళు లేకపోతే ఇంకేదైనా జ్ఞాపకం వచ్చినట్టు లేదా పగో ప్రతీకారమో ద్వేషమో లేకపోతే లేనిపోని వాళ్ళు మన జ్ఞాపకం వచ్చారనుకో మనం నరకానికి పోతాం, మనకు మోక్షం రాదు. భగవంతుడు మన జ్ఞాపకం రావాలంటే భగవంతుడిని రోజు మనం గుర్తుపెట్టుకోవాలా. ఆ రోజు జ్ఞాపకం రాడు. మనం చేసుకున్న పుణ్యం ఏదో ఉండాలి పోయిన జన్మలో. అదే ఆ ఏనుగుకి శ్రీ మహావిష్ణువు జ్ఞాపకం వచ్చాడంట. ఆ ఏనుగు ఎంత పుణ్యం చేసుకుంటే శ్రీ మహావిష్ణువు జ్ఞాపకం రావాలా. అందులో ఉపాధులు అదే మనిషి కాదు, జంతువు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో అదే మానవుడిగా జన్మించాల, ఒక ఏనుగుగా ఏనుగుగా జన్మించింది. కానీ ఆ ఏనుగుకి అసలు భగవంతుడు జ్ఞాపకం రావడం ఏంటి, మహావిష్ణువు వచ్చి దాన్ని రక్షించి వైకుంఠానికి తోడుగా తీసుకుపోవడం ఏంటంటే, ఆ ఏనుగు పూర్వ జన్మలో ఇంద్రద్యుమ్నుడు అనే ఒక రాజు, ఆయన మహావిష్ణు భక్తుడు, ఆయన ద్రవిడ దేశాన్ని పరిపాలించేవాడు. ద్రవిడ దేశం అంటే తమిళనాడు. ఆ తమిళనాడుకి రాజు ఆయన, తమిళనాడుని పరిపాలించాడు. ఎవరు? ఆ ఇంద్రద్యుమ్నుడు అనే రాజు. ఆయన మహావిష్ణు భక్తుడు పోయిన కాలంలో. అయితే ఒకనాడు ఏం జరిగిందంటే ఆయన కూర్చొని ధ్యానం చేసుకుంటుంటే అగస్త్య మహర్షి ఆ మార్గాన్ని పోతా ఉంటాడు. అగస్త్య మహర్షిని ఆయన గమనించాల, పాపం కావాలని కాదు, అగస్త్య మహర్షిని.